ప్రపంచంలోనే అత్యధికంగా మాంసాహారాన్ని భుజించే దేశం ఏదైనా ఉంది అంటే అది చైనా అని చెప్పుకోవచ్చు. అయితే ప్రపంచంలో అత్యధికంగా చికెన్ను భక్షించే మూడు దేశాలు ఏవో ఇప్పుడు చూసుకుందాం. నంబర్ త్రీ బ్రెజిల్. రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు నెలల వ్యవధిలో దాదాపు ten point zero six million metric టన్నుల చికెన్ను భక్షించారు. అంటే సుమారు ఒక్క వెయ్యి ఆరు కోట్ల కిలోల చికెన్. నంబర్ టూ చైనా. రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు నెలల వ్యవధిలో సుమారు పద్నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది మిలియన్ మెట్రిక్ టన్నులు, అంటే మన లెక్కలో సుమారు ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై ఎనిమిది కోట్ల కిలోల చికెన్ను భక్షించారు చైనా వారు. Number one United States of America. రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు నెలల వ్యవధిలో సుమారు ఒక్క వెయ్యి ఏడు వందల తొంభై ఏడు కోట్ల కిలోల చికెన్ను భక్షించబడింది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి. అలాగే కోడి ముందా గుడ్డు ముందా అని వివరిస్తూ ఒక వీడియో చేశాను. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. దాని లింక్ స్క్రీన్ మీద కూడా కనబడుతుంది, వెళ్ళి చూసేసేయండి.